ఏంటిది ఇది?
దోశపిండే.
అదేం దోశ పిండే?
నేనంతా వెరైటీ చేస్తా. దగ్గర మంచి ఐడియా ఉంది.
ఏందది?
నా దగ్గర మంచి ఐడియా ఉంది. ఇగో దోశ పిండిలో ఇట్ట ఎర్రగేసి అమ్మితే చాలా డబ్బులు వస్తాయి కానీ నాకు.
ఉరికిచ్చి కొడతారు.
ఎందుకు? ఏ ఇంత వెరైటీ బాగా వేస్తా నేను అన్నీ. మామూలు దోశ ఉన్నట్టే ఉంది. నీకు పెడతానంటే ఏదో విషం పెట్టినట్టు ఫీల్ అవుతున్నావు కానీ.
అట్లాంటి గడ్డని నేను కడుపు చెడగొట్టుకున్నా కానీ ఇంక చెప్పు.
Okay, subscribe, bye.